ప్రకాష్ నగర్లో బూత్ బంగ్లా ఉంది కదా, అక్కడ ఒకప్పుడు ఒక మెజిషియన్ ఉండేవాడట. వాడు ఉరేసుకుని చచ్చాడు. కానీ ఆ ఇంట్లో మాత్రం కొన్ని లక్షల విలువైన బంగారం ఉందని మాత్రం అందరూ అంటుంటారు.
గీత,
ఎవరు అమ్మాయా?
నేను కాలేజీలో ఉండేటప్పుడు ఒక అమ్మాయి గురించి చెప్పాను కదా, తనే. నా లైఫ్లో ఎక్స్పెక్ట్ చేస్తుంది నీలాంటి అమ్మాయినే. పెళ్లి చేసుకుందామా?
మనం పర్లా, నీ జెన్యున్ ఒపీనియన్ చెప్పు, పర్లేదు.
బ్రో. బాగుంది బ్రో. అంటే చిన్న సినిమా అనుకున్నాను కానీ మరి ఏదోలా ఉంటుంది సరే ఫ్రెండ్ దగ్గర వచ్చాను. బట్ యాక్చువల్ చాలా బాగుంది.
ఓకే ఓకే, కొత్త కొత్త స్టూడెంట్ అందరూ మన విజయవాడ వాళ్ళు అందరూ కలిసి కష్టపడి
స్క్రిప్ట్ అయితే బాగా, నరేషన్ బాగా చేశారు. కొత్తగా ఉంది, కొంచెం కొత్తగా ఉంది. అంటే విజయవాడ అన్ని యాంగిల్స్ తీసారు అని అనుకోలేదు. చూసే మన విజయవాడ సినిమా లేదు మార్కెటింగ్ చేసుకున్నారేమో అనుకున్నాను. నిజంగా చాలా షార్ట్స్ ఉన్నాయి, బాగుంది ఓవరాల్.
Okay okay okay, super. Thank Nagar మన Vijayawada movie అంటున్నారు, అది మన Vijayawada movie లాగా ఉంది, ఎలా ఉంది?
ఆ! సో, యాక్టింగ్ అయితే అందరూ చాలా బాగా చేశారు.
Okay okay
టెక్నికల్‌గా చాలా బావుంది. so, మీరు అసలు ఫస్ట్ 3 స్టోరీస్ ఒక 4 స్టోరీస్ ఉంటాయి.
okay
so, 3 stories అనేది అసలు ఎక్స్‌ట్రార్డినరీగా ఉంటాయి.
okay.
But first 3 stories మాత్రం టూ గుడ్. అంటే మీరు పెట్టుకున్న మనీ పెట్టుకొని వచ్చిన దానికైతే డిసప్పాయింట్ అయితే అవ్వరు.
ఫ్యామిలీకి ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమానా?
ఆ! Family oriented.
family హ్యాపీగా వెళ్ళొచ్చా ఈ వీకెండ్?
ఆ! Family oriented. అసలు ఒక్క అబ్యూజివ్ వర్డ్ ఉండదు.
ఓకే
ఒక్కటి కూడా ఉండదు. So, fully U/A certificate movie.
Okay, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
So, that's it. చాలా బావుంది.
ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారా మన విజయవాడ వాళ్ళు?
యాహ్! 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 చాలా చాలా ప్రౌడ్‌గా ఫీల్ అవుతున్నా. Some of the technicians and the directors and crew are my friends.
Okay
And they worked almost 2.5 to 3 years.
okay
So, finally they got it. They deserve it.
okay okay, thank
So, they achieve it. That's it. Thank you. ఇంకా వచ్చి మీరు కూడా ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. Thank you.
ఎన్నో మూవీస్ చూస్తుంటాం, కానీ ఇది మాత్రం ఎక్సలెంట్ మూవీ. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఫస్ట్ ఇలా ఉండిద్దని చెప్పి.
okay
కానీ మన బెజవాడ వాళ్ళు ఇంత మూవీ తీశారంటే సీరియస్గా డైరెక్టర్ వెన్నెల కుమార్ గారికి అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
okay.
నిజంగా సూపర్ ఉంది మూవీ అయితే.
ఇప్పుడు Vijayawada movie అంటున్నారు, విజయవాడ అట్మాస్ఫియర్ కనబడిందా మనకి మూవీలో?
మొత్తం ఆల్మోస్ట్ విజయవాడ ఆయుష్ హాస్పిటల్ కానీ, రింగ్ రోడ్ కానీ, ఎక్సెట్రా బీఆర్టీఎస్ రోడ్డు మొత్తం విజయవాడలో తీశారు.
Okay
మూవీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. డబ్బులు పెడితే మాత్రం మనం డిసప్పాయింట్ అయితే అవ్వం. ఫస్ట్ Movie అయితే super.
okay, super. Okay, thank you bro. అన్నయ్య మూవీలో ఉన్నాడా? అన్నయ్య నిన్ను నువ్వు థియేటర్లో చూసుకుంటే ఎలా ఫీల్ అయ్యావు చెప్పు? నిన్ను నువ్వు ఫస్ట్ టైం మూవీలో చూసుకున్నప్పుడు ఎలా ఫీల్ అయ్యావు?
ఏంటి చాలా హ్యాపీగా ఉంది.
ఎలా ఉంది? ఎన్నాళ్ళ తర్వాత నీ డ్రీమ్ సక్సెస్ అయింది?
అదే చిన్నప్పటి నుంచి డ్రీమ్ ఇప్పుడు చాలా అది ఆనందంగా ఉంది బిగ్ స్క్రీన్ మీద.
బిగ్ స్క్రీన్లో.
ఇప్పుడు ఇదే థియేటర్లో నేను టికెట్ల కోసం వెయిట్ చేసి తన్నుకొని ఉన్న రోజులు ఉన్నాయి. అలాంటిది ఇదే థియేటర్లో నా బొమ్మ నేను చూసుకోవడం చాలా ఆనందంగా. Thank you Vennela bro and Rajesh and Viraj and Meera, thank you, thank you much.
<laughs> okay, మన విజయవాడని గట్టిగా ప్రౌడ్ చేస్తున్నారు. 100% వీకెండ్ సక్సెస్ అయింది అని చూస్తున్నాము. మేము కూడా ఇవాళ సాయంత్రం బుక్ చేస్తాం.
మీ అందరి సపోర్ట్ ఉంటే విజయవాడ కుర్రోళ్ళ సపోర్టే అది
ఏరు మన వాళ్ళు ఇంకా ఏరు? ఓకే ఓకే, ఏరు మిగతా వాళ్ళు?
నేను అనుకున్నది.
Okay okay, coming coming.
Vennela bro
Years నుంచి నాకు బాగా ఫ్రెండ్, కానీ ఎన్నో కష్టాలు పడ్డాడు. నేను చూస్తాను ఉన్నా. మంచి రైటింగ్ స్కిల్స్ ఉంటాయి అన్నయ్య దగ్గర. చాలా రైటింగ్ స్కిల్స్ ఇన్స్టాగ్రామ్లో కానీ వాట్సాప్లో కానీ చూసినప్పుడు ఇన్స్పైర్ అవుతూ ఉంటాను. ఈ అన్నయ్య ఎప్పుడు తీస్తాడని చూశాను, ఇప్పుడు పడింది. అన్న upcoming director కన్ఫామ్గా.
upcoming director
అన్న, మీరు చేసిన వర్క్ చేసిన మూవీ థియేటర్లో చూసుకుంటే ఎలా ఉంది మన విజయవాడలో, అది మన అన్నపూర్ణ థియేటర్లో?
ముందుగా చెప్పాలంటే డైరెక్టర్ చాలా కష్టపడ్డాడు. ఒక 2 ఇయర్స్ కరోనాకు ముందు నుంచి జరుగుతున్న వర్క్. వర్క్ జరిగిన తర్వాత కూడా రిలీజ్ కూడా చాలా టైం పట్టింది. అంటే ప్రొడక్షన్ హౌస్లో తిరగడం, వాళ్ళు చూడడం, రివ్యూలు వేసుకోవడం, మళ్ళీ వెనక్కి రావడం, అలాగే 2 ఇయర్స్ 3 ఇయర్స్ నేనే చూస్తున్నా. విజయవాడలో కూడా చాలామంది ట్రై చేసాం. అంటే వాళ్ళకి డిస్ట్రిబ్యూషన్ 2010 ఒక 1 ఇయర్ బ్యాకే అయిపోయింది షూటింగ్ అంతా, ఎడిటింగ్ మొత్తం అంతా అయిపోయింది, ఆప్షన్ అంతా అయిపోయింది, రెడీ అయ్యి అని.
ఏ ఇయర్లో అయిపోయింది అన్న షూటింగ్? ఓకే.
కాకపోతే రిలీజ్కి ఏంటంటే యాక్చువల్గా ఓటీటీ కూడా ట్రై చేసాం, మ్యాక్సిమం ఓటీటీ అన్నీ ట్రై చేస్తున్నాం. కాకపోతే మెయిన్ థియేటర్కి ఇస్తే బాగుంటుంది అన్న ఆలోచనతోనే దాన్ని అలాగా ఎవరిదో చూసుకుంటా చూసుకుంటా ఇప్పటికి ఫైనల్గా రిలీజ్ అయింది.
అంతే. ఓకే, అది తెలుస్తుంది.
చాలామంది కష్టపడ్డారు ఇక్కడ విజయవాడలో అంతగా.
ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ వీడియో సినిమా తీసి రిలీజ్ చేయాలంటే అదొక పెద్ద టాస్క్.
అవును, టాస్క్, పెద్ద టాస్క్ విజయవాడ వాళ్ళకి. కాకపోతే ఇది ఏంటంటే విజయవాడలో నుంచి ఎవరైనా సినిమా తీయగలరు అన్నది నిరూపించడానికి ఈ సినిమా రిలీజ్ కారణం. ఇంక విజయవాడలో ఇంకా చాలా సినిమాలు వస్తాయి.
ఇంకా వస్తూనే ఉంటాయి.
విజయవాడ బ్రాండ్ ఇది సినిమాకి. Next
Vijayawada నుంచి మరో డైరెక్టర్ రాజేష్ ఖన్నా వస్తాడు next, అది
కంపల్సరీ. ఆల్ the best అన్న. నెక్స్ట్ ఫుల్ మూవీకి రెడీగా ఉండు, మేము కూడా ఉంటాం.
ఓకే, షూర్ షూర్, పక్కా.
ఖచ్చితంగా.
Okay okay okay.
Okay, all the best Currency Nagar team. Me 25 years dream అనుకుంటా నాకు తెలిసి ఇలా ఒక బిగ్ స్క్రీన్లో మిమ్మల్ని మీరు చూసుకోవడం.
Yes.
So ఇప్పుడు ఈ స్క్రీన్లో మిమ్మల్ని అలా చూసుకుంటే మీకు ఎలా అనిపించింది అన్న సాయి అన్న?
First ఆఫ్ ఆల్ అయితే టీయర్సే. ఓకే. ఇలాంటి జస్ట్ స్టార్టింగే, ఇంకా చాలా ఉంటాయి.
అవును, ఫస్ట్ అనేది మనకి ఎప్పుడైనా ఒక వాల్యుబుల్.
బట్ ఇక్కడ దాకా రావడం అనేది ఒక బిగ్ అచీవ్మెంటే. ఏ బిగ్ అచీవ్మెంట్ అది. మెయిన్లీ ఈ అచీవ్మెంట్ గల కారణం అయితే వెన్నెలన్న. ఇంకెవరికీ చెప్పవసరం, ఆయన మెయిన్ పర్సన్. ఆయన లేకపోయి ఉంటే నేను ఈ ప్రాజెక్ట్లో ఉండేవాడిని కాదు. యాజ్ అన్ యాక్టర్గా కాదు, యాజ్ అసిస్టెంట్ డైరెక్టర్ కూడా ఆయన ఛాన్స్ ఇచ్చి మా అందరికీ నిరూపించుకోమని చెప్పి చూపించి, ఆయనకు వర్క్ నేర్పించి, రాకపోతే చెప్పి, మా నుంచి సజెషన్స్ కూడా తీసుకొని చాలా ఫ్రెండ్లీగా చాలా ఇదిగా చేశారు. మెయిన్లీ వెన్నెలన్నకి నేను స్పెషల్ thanks చెప్దాం అనుకుంటున్నా.
ఓకే.
అండ్ సెకండ్ సతీష్ అన్న డిఓపి, ఆయన కూడా చాలా సపోర్టివ్గా ఉన్నారు. కెమెరా గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా అడిగినా కూడా చెప్పడం, ఇలా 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 ఈ షాట్ ఎలా పెడితే బాగుంటుందని మాకు నీట్గా నేర్పించడం. సో దానికి ఫర్దర్గా మాకు ఏంటంటే ఫ్యూచర్లో మేము కూడా ఏమైనా ప్రాజెక్ట్ చేయడానికి మాకు చాలా హెల్ప్ఫుల్ అయింది. స్పెషల్లీ ఇద్దరికి బాగా thanks చెప్దాం అనుకుంటున్నాను నేను మెయిన్లీ.
ఓకే, Vijayawada movie అంటున్నారు. విజయవాడ అట్మాస్ఫియర్ని ఎంతవరకు చూపించగలిగారు?
ఆల్మోస్ట్ షూట్ మొత్తం విజయవాడలో జరిగింది.
ఓకే,
ఆల్మోస్ట్ చేసిన మేము 28 డేస్ షెడ్యూల్, 20 డేస్ మొత్తం విజయవాడలోనే షూట్ చేసాం.
మీరు విజయవాడలో ఫస్ట్ నుంచి ఉంటున్నారు. సో ఈ అన్నపూర్ణ థియేటర్ అనేది ఒక పెద్ద ఫేమస్ మనకి.
Yes, actual Annapurna
so ఇక్కడ మన మూవీ చూసుకుంటే మీకు ఎలా అనిపించింది currency Nagar?
is a big emotion. ఎందుకంటే చాలా సినిమాలకి నేను ఇక్కడే లైన్లో నుంచి బ్లాక్లో కూడా టికెట్లు కొన్న రోజులు ఉన్నాయి. అలాంటిది వాళ్ళ రోజు నా సినిమా ఇలా రిలీజ్ అవ్వడం, నేను చేసిన సినిమాలో రిలీజ్ అవ్వడం, ఆ సినిమాకి ఇలా రావడం అనేది చాలా చాలా హ్యాపీగా ఉంది. చాలా చాలా ఇదిగా ట్రై చేసాం టికెట్స్ కోసం. అలాంటిది ఇలా వాళ్ళ రోజు నా సినిమా ఇందులో నేను చేసిన సినిమా రిలీజ్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నాను.
Okay, all the best Sai అన్న, నువ్వు మళ్ళీ మళ్ళీ ఇంకా మంచి మూవీలు తీయాలి.
Thank you.
బాయ్, <laughs> ఎలా ఫీల్ అవుతున్నావు అన్న నిన్ను నువ్వు ఇంత బిగ్ స్క్రీన్లో చూసుకోవడం?
హాయ్. యాక్చువల్గా ఇది నా ఫస్ట్ మూవీ. ఫస్ట్ మూవీ అంటే ఆబ్వియస్లీ బాగా ఎక్సైటెడ్గా ఉంది, చాలా special.
చాలా స్పెషల్ మనకి.
First is the best అని చెప్పి అంటారు కాబట్టి ముందుగా ఈ ఆపర్చునిటీ ఇచ్చిన డైరెక్టర్ వెన్నెల గారికి, వెన్నెలన్న అని చెప్పి పిలుచుకుంటాం మేము. వెన్నెలన్నకి చాలా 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 thanks. ఎంత thanks చెప్పినా సరిపోదు, ఎందుకంటే సిల్వర్ స్క్రీన్లో ఫస్ట్ టైం అనేది అదొక బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అనమాట.
అది ఒక బిగ్గెస్ట్ అచీవ్మెంట్.
ఆ ఛాన్స్ రావడం అనేది అంత ఈజీ కాదు. ఇప్పటికీ కృష్ణానగర్లో ఆ ఛాన్స్ కోసం కొట్టుకొని చచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళ మధ్యలో మనం స్క్రీన్ మీద కనిపించామంటే నిజంగా అది రియల్లీ ఫీలింగ్ వెరీ బ్లెస్డ్.
అదొక
ఇంకా మూవీ వచ్చేసప్పటికి మూవీని మేము మా ఓన్ మూవీగా చాలా దగ్గరగా చాలా కష్టపడుతూ అది చేస్తూ ఇది చేస్తూ చాలా కింద మీద అయ్యి ఆ రిలీజ్ కోసం అందరు ఇది అయ్యి టీమ్ ఆ ఎనర్జీ ఫస్ట్ డే ఎలా అయితే ఉందో ఇప్పుడు దాకా రిలీజ్ అయ్యేంత వరకు అదే ఎనర్జీ మెయింటైన్ చేసుకుంటూ చేసాం.
అందరూ ఒక టీమ్గా. ఎన్ని రోజులు పడిందన్న షూటింగ్?
షూటింగ్ వచ్చేసి ఒక 60 డేస్ వరకు అయింది.
ఓకే, మొత్తం విజయవాడే కదా? మొత్తం 80% విజయవాడ లాగే ఉంది మొత్తం.
మొత్తం విజయవాడే, 80% విజయవాడే ఉంటుంది. మొత్తం మ్యాక్సిమం మీకు విజయవాడ లొకేషన్సే కనిపిస్తాయి. అండ్ మీకు ఎగ్జైటింగ్ విజువల్స్ కానీ, మీకు ఆ కెమెరా వర్క్ కానీ, మ్యూజిక్ వర్క్ కానీ అంతా మీకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. ఇంట్రెస్టింగ్ పాయింట్స్ కొన్ని ఉంటాయి మూవీలో, అసలు మిస్ చేయొద్దు, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది.
తప్పకుండా
మన Vijayawada movie, మన Vijayawada వాళ్ళు తీసారా అనే సెంటిమెంట్ మీకు పక్కాగా అక్కడ మీకు యాప్ట్గా అనిపిస్తుంది. సో మేము చెప్పడం అనేది మా చేతిలో ఉంటుంది. ఇంకా మీరు దాన్ని చూసి దాన్ని సపోర్ట్ చేసి దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారని చెప్పి అనుకుంటున్నాం.
తప్పకుండా బ్రో. అన్నపూర్ణ థియేటర్లో మీరు మీ సినిమా చూసుకోవడం ఒక ఎలా డ్రీమ్ అనిపిస్తుంది?
అన్నపూర్ణ థియేటర్ అనేది చిన్నప్పటి నుంచి ఒక మంచి వైబ్ అనమాట. ఆబ్వియస్లీ విజయవాడలో ఒక మంచి మాస్ థియేటర్లో మన ఫేస్ అలాగే స్క్రీన్ మీద పడిందంటే నా నో వర్డ్స్ అనమాట, వేరే లెవెల్ అది.
అది వేరే రకంగా. సుమారు ఎన్ని సెల్ఫీలు తీశారు అక్కడ ఫ్రేమ్లో మీ పోస్టర్ కనబడంగానే, మీ షార్ట్స్ కనబడంగా?
చాలామంది తీసి వెంటనే మెన్షన్ చేసి స్టోరీస్లో పెట్టారు.
Okay okay,
పర్సనల్గా వచ్చి అప్రిసియేషన్స్ కూడా చేశారు.
సూపర్.
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అదే ఇంకా హార్డ్ వర్క్ చేసినందుకు దాని ప్రతిఫలం అనేది వస్తుంది కాబట్టి waiting is worth.
వస్తుంది.
Thank you,
Congratulations and all the best for your future films bro.
thank you, thank you.
ఎలా జరుగుతుంది, ఎలా ఫీల్ అవుతున్నారు మూవీ అంత పెద్ద థియేటర్లో మా విజయవాడ అన్నపూర్ణ థియేటర్ అంటే ఒక మాస్ థియేటర్లో ఎలా ఫీల్ అవుతున్నారు?
Thank you so much.
చాలా హ్యాపీగా ఉంది బ్రదర్. అంటే అందరూ ఒక యంగ్ విజయవాడ టీం కలిసి సినిమాని చేశారు. So I'm very happy to be part of this film. Vennela చాలా బాగా చూపించారు అండ్ మంచి టాలెంటెడ్ డైరెక్టర్. ఆడియన్స్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు మూవీ.
ఓకే.
హోప్ఫుల్లీ ఇంకా కొత్త సినిమాని బాగా ఎంకరేజ్ చేస్తారు అని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే విజయవాడ అంటేనే ఆ సినిమాలు ఎంకరేజ్, కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయడంలో నెంబర్ 1 ఉంటారు.
నంబర్ 1
సో అలాగే ఈ కరెన్సీ నగర్ కూడా ఎంకరేజ్ చేసి మమ్మల్ని అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
తప్పకుండా.
Yeah, thank you so much.
All the best for future film.
Thank you.
ఈ మాస్ థియేటర్ విజయవాడలో అన్నపూర్ణ థియేటర్లో మీ మూవీ మీ స్క్రీన్ మీద అలా చూసుకుంటే మీకు ఎలా అనిపించింది?
హ్మ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఇంతకుముందు క్రౌడ్‌లో అందరూ చాలా ఎంకరేజ్ చేస్తూ మేము స్క్రీన్ పైన కనిపించినప్పుడు పేపర్‌లు ఎగరేయడం అనేది, అండ్ స్టోరీ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ మొత్తం 95% ఆఫ్ క్రూ అందరు ఇక్కడ విజయవాడ వాళ్ళే.
విజయవాడ.
సో అది కూడా <clears throat> చాలా నచ్చింది. అండ్ వీళ్ళ వల్లే నేను విజయవాడ వచ్చాననమాట ఫస్ట్ టైం.
ఓకే.
అంటే ఈ యాక్టింగ్ పరంగా. సో మేము ఒక అరౌండ్ 10 డేస్ వరకు వర్క్ చేసినాము. అప్పటికి ఇప్పటికి ఎక్స్‌పీరియన్స్ చూస్తే మీన్‌వైల్ నేను 5 టైమ్స్ వచ్చాను. చాలా బాగుంది. చాలా సపోర్టింగ్‌గా ఉంది టీమ్ అంతా. కొత్తగా ట్రై చేసాం డిఫరెంట్‌గా.
ఓకే.
అండ్ I'm 100% sure మేము మళ్ళీ ఇంకొక మంచి ప్రాజెక్ట్‌తో వస్తాము ఈ టీమ్ అంతా. సో అంత యూనిటీ ఉంది మాకు. ఓవరాల్‌గా ప్రాజెక్ట్ కూడా చాలా బాగా వచ్చింది.
తప్పకుండా bro, all the best.
Yeah! Thank you so much.
మీరు మన అన్నపూర్ణ థియేటర్లో మీరు తీసిన మూవీ ఎలా?
బాగా ఎంజాయ్ చేశానండి. సో, యూత్‌ఫుల్‌గా ఉంది. చాలామందొచ్చారు. యాక్చువల్‌గా నాకు my hobby is a photography.
Okay. Super.
అక్కడి నుంచి ఇలాగా ట్రావెల్ అయ్యాము. So, Vennela is a very good director. Upcoming director. So, చిన్న సినిమాలు, సో, లోకలైజ్డ్ ఫీల్‌తో వచ్చే సినిమాలను ఎంకరేజ్ చేయడం అంటే కొంచెం నాకు ఇంట్రెస్ట్.
ఓకే.
సో, ఆ క్రమంలో వచ్చినటువంటి ప్రాజెక్టే ఇది.
Okay.
So, అందరి రెస్పాన్స్ చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది.
టీమ్ అంతా ఎలా అనిపించింది సార్ మీకు? అందరు Vijayawada team.
Team is very good. ఆ! అందరూ Vijayawada team and theme <laughs> రెండు రెండు ఒకటే.
ఇట్రా ఫేస్.
Team and theme.
Okay. మీరు ఎలా ఫీల్ అవుతున్నారండి మళ్ళీ ఇంకా మరిన్ని ఇలాంటి ప్రాజెక్ట్స్ విజయవాడలో తీయడానికి ధైర్యం చేయొచ్చు అంటారా?
ఆ! చేస్తామండి. ఎందుకు? విజయవాడ చేయొచ్చు. చాలా బ్యూటిఫుల్ సిటీ అండి.
అందరూ ఇప్పుడు హైదరాబాద్ హైదరాబాద్ అని అటు పరిగెడుతున్నారు పాపం.
ఏం అవసరం లేదండి. మీరు మామూలు కళ్ళతో కాకుండా కెమెరా కంటితో చూడాలి.
విజయవాడ ఒక అద్భుతం.
అద్భుతం అండి. బెజవాడ అనేటువంటి ఒక ఫీల్ అద్భుతం అండి.
అవును. ఆ ఫీల్ చెప్పుకోవడానికి కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది.
ఆ! చాలా బావుంటుంది. సో, అందువల్ల దానికి యాక్చువల్‌గా వేరే టైటిల్ ఉండే. బేసికల్‌గా వర్కింగ్ టైటిల్ వేరే ఉండే.
Okay.
So, we have changed it to Currency Nagar. Because which is
currency Nagar అసలు చాలా డిఫరెంట్ ఉంది, కొత్తగా ఉంది కూడా.
ఎందుకంటే the 4 stories are revolving around the money. It is money కాబట్టి.
Okay.
సో, అటువంటి పేరుతో ఉన్నటువంటి ఒక ప్లేస్ విజయవాడలో కరెన్సీ నగర్ అని ఉంది కాబట్టి దాన్ని పెట్టాం. అది.
Sir thank you so much. మా విజయవాడ వాళ్ళని ఇంకా ఇంత ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉన్నారని మేము ఇప్పటిదాకా ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you, thank you so much sir.
Thank you అండి.
హాయ్ Vennela Kumar అన్న, Nice movie, Super ఉంది, full Entertainment.
Yeah! Hello. Thank you. Thank you.
ఈ న్యూ ఇయర్కి మంచి మూవీ ఇచ్చారు. సో మీది ఇది నాకు ఎన్ని ఇయర్స్ డ్రీమ్ అన్న, ఇలా మీరు తీసిన మూవీ ఒకటి మన విజయవాడ అన్నపూర్ణ థియేటర్లో బిగ్ స్క్రీన్లో చూసుకోవాలని?
ఇదే అన్నపూర్ణ థియేటర్‌లో దాదాపు ఒక 9, 10 సంవత్సరాల క్రితం వరకు కాలేజ్ క్యాంపులేసి ఇక్కడ చూసిన సందర్భాలున్నాయి.
<laughs>
కానీ ఇప్పుడు మన సినిమా ఇక్కడ పడిందంటే చాలా గొప్పగా అనిపిస్తుంది నాకు.
అసలు మామూలుగా ఉండదు.
ఆ! అదే. దాదాపు 13 ఏళ్ల కల ఈరోజు.
ఇలా మన విజయవాడ టీంనే మరి ఖచ్చితంగా ఎగ్జిక్యూట్ చేసుకుని అంటే బాగా మీరు మైండ్లో ఉంది మన విజయవాడ వాళ్ళనే పెట్టుకోవాలని ఉండబట్టే మీరు ఎంతమందిని పెట్టుకున్నారు, అది నాకు క్లియర్గా అర్థమైపోతుంది.
<chuckles> యాహ్! అవును. చెప్పా కదా! బెజవాడ సినిమా.
బెజవాడ సినిమా, బెజవాడ వాళ్ళని ఎంకరేజ్మెంట్, ఎందుకంటే
ఖచ్చితంగా, ఖచ్చితంగా జనాలకి నచ్చుతది. మన బెజవాడోళ్ళకి నచ్చింది అంటే మొత్తం అందరికీ నచ్చుతదది.
అవును మన వాళ్ళు న్యూట్రల్గా ఉంటారు, అన్నిటికీ సపోర్ట్ చేస్తారు.
అది. అవును.
సో మన టీం ఎలా ఉందన్న?
<chuckles>
విజయవాడ టీం బాగా
విజయవాడ టీమ్ దానికి పేరు పెట్టడానికి లేదబ్బా! అద్భుతం అది.
ఓకే.
నాకు ఈ సినిమా వచ్చింది అంటే ఈ అవుట్‌పుట్ ఇలా వచ్చిందంటే కారణం టీమ్. నాకు ఆర్ట్ డిపార్ట్‌మెంట్ గాని, డైరెక్షన్ సినిమాటోగ్రాఫర్ గాని, వీళ్ళంతా నాకు పర్ఫెక్ట్‌గా ఉన్నారు కాబట్టి నాకు చాలా బాగా అనిపించింది.
ప్రొడ్యూసర్ గారికి ఎలా సపోర్ట్ చేశారు? ప్రొడ్యూసింగ్ టీం మొత్తం, ప్రొడక్షన్ టీం.
వాళ్ళు నేను ఒక క్రౌడ్ ఫండెడ్‌గా స్టార్ట్ చేశాను నేను. ఫ్రెండ్స్‌తో తీసుకొని స్టార్ట్ చేసిన నన్ను మురళీ గారు, మా ముక్కాముల అప్పారావు గారు, కోడూరు గోపాలకృష్ణ గారు వాళ్ళు నన్ను చాలా ఎంకరేజ్ చేశారు మమ్మల్ని, టీమ్‌ని. స్టిల్ ఇప్పటికీ మేము మూవీ కంప్లీట్ చేసి అవుట్‌పుట్ చేతికొచ్చి ఫస్ట్ కాపీ వచ్చి ఒక 6 మంత్స్ అయినా స్టిల్ ఇప్పటికీ వదలకుండా ఎంకరేజ్ చేసి చేద్దాము మన బెజవాడోళ్ళు బాగా చేద్దాము ముక్కాముల అప్పారావు గారు. వీళ్ళు లేనిదే సినిమా లేనిదే. స్టిల్ ఇప్పటికీ అవుట్‌పుట్ 6 నెలలైంది వచ్చేసి ఫస్ట్ కాపీ వచ్చి. బట్ స్టిల్ ఇప్పటికీ వదలకుండా మా మీద నమ్మకంతో నన్ను ఎంకరేజ్ చేయాలి, మా టీమ్‌ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఇంత ఇంత దాకా తీసుకొచ్చారు. వాళ్ళు లేకపోతే అసలు సినిమా లేదు. అది.
తప్పకుండా అన్న, వాళ్ళు లేకపోతే అసలు మనం ఎంతవరకు అది.
అవును.
కానీ విజయవాడ అందరినీ పెట్టి మీరు మంచిగా ఓన్లీ విజయవాడ వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంది క్లియర్గా తెలుస్తుంది.
అవును.
ఇలాంటి మరిన్ని మూవీలు తీయాలి అన్న. గుడ్ లక్ అన్న, all the best, compulsory super hit.
Thank you. Thank you.
నేనైతే చూశాను, Full super ఉంది సినిమా, మంచి Movie ఇచ్చారు చాలా రోజులు.
Okay. Okay. Thank you. Thank you.
Okay thank you
Thank you bro. Okay.
bro.
ఆ! చెప్పండి.
మీరు కష్టపడి ఇన్నాళ్ళు కష్టపడ్డారు, మీ ఎంతో డ్రీమ్ ఎన్నో నుంచే డ్రీమ్ కదా ఇలా బిగ్ స్క్రీన్లో మీ మూవీ ఒకటి చూసుకోవడం, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అవును. అవును.
ఎలా ఈ అచీవ్మెంట్ని ఎలా సక్సెస్గా ఫీల్ అవుతున్నారు?
మాటల్లో అయితే చెప్పలేనండి. ఎందుకంటే నా ప్యాషన్ అంటే ఇదే నటన బాగా ప్యాషను. ఎన్నో ఏళ్ల నుంచి షార్ట్ ఫిల్మ్స్ ఆటిట్లో చేస్తూ ఉన్నాను. విజయవాడ వాసులం కాబట్టి హైదరాబాద్‌కి వెళ్ళటం అనేది చాలా కష్టమైన విషయం.
కష్టం రావడం.
పద్దాకెళ్ళి రావటం అనేది.
అవును.
కానీ అలాగే అక్కడికి ఆడిషన్‌లు అటెండ్ అవ్వటం కూడా కష్టమే. ఎప్పుడో ఒక ఆడిషన్‌కి అటెండ్ అవుతాం. 10, 15 ఆడిషన్‌లు జరుగుతుంటాయి.
అంతే.
సో, అటువంటి టైంలో వెన్నెల సార్ ఒక సినిమా తీయటం, విజయవాడ వాళ్ళు నిర్మించి సినిమాని రూపొందించడం, తెరకెక్కించడం. దానిలో అనూహ్యంగా అందుకున్నాను నేను ఈ క్యారెక్టర్. చిన్న క్యారెక్టర్.
క్యారెక్టర్.
కానీ అది ట్విస్టింగ్ క్యారెక్టర్ అయింది. ప్లస్ నా గొంతుతో ట్రైలర్ స్టార్ట్ అవ్వటం అనేది నేను ఇప్పటివరకు మర్చిపోలేను.
<laughs> సూపర్.
ఎందుకంటే బుక్ my షోలో ప్రతి ఒక్కళ్ళు అడుగుతుంది, నీ వాయిస్తో స్టార్ట్ అయింది బ్రో అనేసి అడుగుతుంటే చాలా హ్యాపీ ఫీల్ అయింది. సినిమా రిలీజ్కి ముందే ఇది బాగా నాకు గూస్ బంప్స్ తీసుకొచ్చే
బిగ్ స్క్రీన్లో మీ ఫేస్ మీరు చూసుకోవడం అది ఒక చాలా ఎప్పటి నుంచి చాలా మందికి ఒక డ్రీమ్ ఉండిద్ది, మనల్ని ఈ ఏజ్ నుంచే చూసుకోవాలి చూసుకోవాలి ఫేమ్లో.
చాలా బాగుంది. ఎందుకంటే అవును, డ్రీము. అవును. అవును.
అది మన విజయవాడ అన్నపూర్ణ థియేటర్ అంటే అదొక ప్యాషన్ ఉండిద్ది.
అవును. అవును.
అది చూసుకోగానే మీకు ఎలా అనిపించింది అసలు? మిమ్మల్ని మీరు ఎన్ని ఫోటోలు తీసుకున్నారు లోపల స్క్రీన్లో?
ఒకసారి ఒంట్లో <laughs> తీసుకున్నాను. కాకపోతే ఏంటంటే నాకు ఎప్పటి నుంచో ఉంది, ఎప్పటికైనా బిగ్ స్క్రీన్ మీద కనపడాలి మన నటనతో ఒక్కసారన్నా. నాకేం పెద్ద పెద్ద ఆశలేం లేదు, చిన్న క్యారెక్టర్లన్నా కనపడి జనాలు మెప్పించాలన్నది ఒక ఇది.
అంతే. ఓకే, Congratulations bro.
అది వాళ్ళు తీరిపోయింది. Thank you.
మళ్ళీ మళ్ళీ మూవీలు తీయాలి, మళ్ళీ మళ్ళీ గొప్ప సక్సెస్ రావాలి మీకు.
Thank you.
All the best bro.
Next cinema కూడా ఉంది త్వరలో, మళ్ళీ ప్రేక్షకుల ముందుకి మార్చిలో వస్తాను నేను.
Okay okay, all the best, all the best.
మార్చిలో పోలీస్ ఆఫీసర్గా వస్తాను.
Super super.
Animals the wild shadows అనే సినిమా, దానిలో అజయ్ ఘోష్ సార్ ఉన్నారు.
Okay super. Okay okay, super super అన్న.
అదేవిధంగా మంచి కాస్టింగ్ దానిలో ఉంది, కృష్ణ గారు వాళ్ళందరూ ఉన్నారు. సో దానిలో మళ్ళీ కనపడతాను.
Congratulations, all the best. తప్పకుండా.
Thank you so much.
All the best currency Nagar team.